హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను realme P1 Pro 5G మొబైల్ని అన్బాక్సింగ్ చేస్తున్నానండి. కొత్తగా తీసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనం అమెజాన్లో తీసుకున్నానండి. ఇప్పుడైతే Realme Pro P1 5G mobile unboxing చేద్దామండి, ఆలస్యం చేయకుండా.
అమెజాన్లో బుక్ చేసామన్నమాట. ఇది ఇప్పుడే వచ్చిందండి. వర్షం బాగా పడుతున్నా కూడా బాగా డెలివరీ అన్నది చేశారు. నాకు అంటే ఫోన్ మొబైల్లో ఏ టైం కంటే వస్తుందో ఆ టైంకే వచ్చిందనమాట. నాకు ఈ ఫోన్ని మా అన్నయ్య గిఫ్ట్గా కొనేసి ఇచ్చాడండి. Thank you అన్నయ్య. చూడండి, P1 Pro 5G mobile అనమాట. దీన్నైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాము. ఛార్జర్ అయితే మటుకు ఛార్జింగ్ ఒక 20 మినిట్స్లోనే అయిపోతుందటండి. ఇది ముఖ్యంగా క్యామ్ అన్నది చాలా బాగుంటుంది, అందుకని తీసుకున్నాను. అంటే మన యూట్యూబ్లోని ఎక్కువ వీడియోస్ అవి చేస్తూ ఉంటాం కదా, ఫ్రంట్ క్యామ్ తీసుకున్నాను. ఫ్రంట్ క్యామ్ కూడా బాగుంటుంది, తీసుకోవడం కాదు. చూడండి ఎంత బాగుందో. ఇది బ్యాక్ సైడ్ అనమాట, అదే క్యామ్. అన్బాక్సింగ్ అన్నది అయ్యిందండి. చూడండి ఎంత బాగుందో, లైట్ సీ బ్లూ కలర్ అనమాట. దీనికి ఇంకో ఛార్జరు, కేబుల్ వైర్ ఇది. తర్వాత యాజ్ యూజువల్ మనకి పిన్ ఇస్తాడు కదా రియల్మీకి, అంటే సిమ్స్ అవన్నీ వేసుకోవడానికి, సిమ్ కార్డ్ పెట్టడానికి పిన్ అన్నది దీంతో ప్రెస్ చేస్తే సిమ్ కార్డు పెట్టుకునేది బయటికి వస్తుందండి. దీంతో పాటు మొబైల్కి ఈ క్యాప్ కూడా ఇచ్చేయడనమాట. మనం కావస్తే ఇది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తదైనా కొనుక్కోవచ్చు. ఇప్పుడైతే మొబైల్ని ఆన్ చేద్దామండి. ఆన్ చేశాను, అదిగో రియల్మీ అని వచ్చింది.
లాంగ్వేజ్ ఇంగ్లీష్ పెట్టాను, రిలీజియన్ ఇండియా పెట్టాను, రీజియన్ ఇండియా పెట్టాను అనమాట. ఇవన్నీ ఓకే చేశాను. సిమ్ కూడా సెట్ చేసుకున్నాను. ఈ వైఫైది స్కిప్ చేస్తున్నాను. తర్వాత గూగుల్ సర్వీసెస్ అన్నీ కూడా ఓకే చేశాను. ఇప్పుడు చూడండి, మొబైల్ స్క్రీన్ అన్నది ఆన్ అయ్యింది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you.